జై గౌడ సేన అధ్యక్షులు ఏడుకొండల గౌడ్ గారికి, అదేవిధంగా ఈతములు రవి ప్రసాద్ గౌడ్ గారికి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గౌడ సంఘం అధ్యక్షులు జక్కా వీరస్వామి గౌడ్ గారికి, అదేవిధంగా వంగాల బాలరాజు గౌడ్ గారికి, మన జాతిలో ఎవరైనా తాటి చెట్టు పై నుంచి పడి ప్రమాదానికి గురైనట్లయితే వాళ్ళని హక్కున చేర్చుకొని కాపాడే వైద్య చికిత్స అందిస్తున్నటువంటి సోదరులు మన జాతి బిడ్డ Supraja hospitals managing director Vijay Goud గారికి, మహిళా నాయకురాళ్ళు మన ప్రముఖ న్యాయవాది శ్రీశైలం గౌడ సత్రం డైరెక్టర్ అయినటువంటి సోదరి లక్ష్మి శైలజ గారికి, అదేవిధంగా మన సంఘం మహిళా నాయకురాళ్ళు మాధవి గారు, పద్మజ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందు ఉన్నటువంటి అందరికీ పేరు పేరున, ఇంకా నేను ఎవరైనా పేర్లు ప్రస్తావించకుంటే అందరికీ పేరు పేరున ఉన్నటువంటి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం. జై తెలంగాణ. ఒకటే, నిజంగా ఈ సమావేశానికి ఈ సమావేశానికి వచ్చి వేదిక ముందు కూర్చున్నటువంటి వాళ్ళే కాదు, మనం జనరల్గా ఏమనుకుంటామంటే వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే ప్రముఖులే ఈ జాతి కోసం గొప్పగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని చెప్పేసి అనుకుంటాం. కానీ మాకంటే మాకంటే మేము ఎంత గొప్పగా పనిచేస్తున్నాం అనేటువంటి గౌరవం పొందుతున్నామో, మా గౌరవానికి జాతి కోసం పనిచేసేటటువంటి ఏ చిన్న సందర్భం వచ్చినా కూడా వచ్చి నిలబడి ప్రజల మధ్యన ఉంటారు చూడు, మీరు గొప్పవాళ్ళు. ఎందుకంటే నిజంగా కూడా ఇది ఈ జాతి ఈ మన జాతి సభ ఒకటి పెట్టుకున్నప్పుడు, సంఘానికి కులానికి సంబంధించినటువంటి సభను పెట్టుకున్నప్పుడు హాజరు కావాలని అనుకోవడమే ఒక సాహసం. హాజరు కావాలనుకోవడం దీనికోసం పనిచేయడం కాదు, ఈ కులానికి సంబంధించినటువంటి సంఘం మీటింగ్ కు రావాలనుకోవడమే ఇవాటి రోజుల్లో ఒక సాహసం. ఎందుకంటే అవకాశం ఉంటే ఎవరైనా కూడా చేస్తున్న పని ఏంటి, ఏదో ఒక పార్టీలో చేరిపోయి కంఫర్టబుల్ గా వాళ్ళ ప్రయోజనాలను వాటిని చేసుకోవడం అనేది చాలా ఈజీ పని. ఏదో ఒక పదవిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకా లేకపోతే ఇంకెవరో వెనకాల తిరిగేస్తే ఈజీగా అయిపోతుంది అనుకోదు. కానీ వాటన్నిటినీ పక్కకు పెట్టి కులం కోసం పని చేయాలనుకోవటం అనేది ఇవాళ ఇవాల్టి పరిస్థితుల్లో ఇంకా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కులం కోసం పనిచేయాలనుకోవటం అనేది చాలా సాహసోపేతమైనటువంటి ఒక కఠినమైనటువంటి దీక్షతో కూడుకున్నటువంటి కార్యక్రమం. ఎందుకు కాబట్టి ఇవాళ అంటే ఇవాళ ఈ కులం ఇంకా ప్రత్యక్షంగా ప్రత్యేకించి మన గౌడ కులంలో కులం కోసం పనిచేయాలనుకోవటం అనేది, కులం సమావేశాల్లో పాల్గొనాలనుకోవడము అనుకోవడం అనేది చాలా గొప్ప సాహసము. ఎందుకంటే ఇవాళ అక్కడ గాని ఇక్కడ గాని రాజకీయాలని శాసించే వాళ్ళని రాజకీయాలని శాసించే వాళ్ళకి రాజకీయాలని గుప్పిట పట్టి పట్టి అక్కడ ఇక్కడ ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి ఒక మూడు నాలుగు కులాలే ఉన్నాయి. ఆ కులాలకు ఇవాళ ఎప్పటికీ ఏ కులానికైనా కూడా రాజకీయంగా సామాజికంగా టార్గెట్ ఎవరు అంటే ఈ రెండు రాష్ట్రాల్లో నిర్ నిర్ నిర్మోహమాటంగా నాకేం చెప్పడానికి భయమో భయం భయపడాల్సిన అవసరం లేదు. నేను కూడా ఇవాళ ఒక పార్టీలో ఉన్న, ఒక పార్టీ ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్ గా సుదీర్ఘ కొంతకాలం పాటు పనిచేసిన, కానీ సుదీర్ఘకాలంగా సామాజిక ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాడిని కాబట్టి నేను పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ మాట చెప్పడానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, భయపడను. ఒకటే గుర్తుంచుకోండి, నిజాయితీగా మాట్లాడుకుంటే భయపడే లక్షణం కాదు మన డిఎన్ఏ. ఎటువంటి సాహసానికైనా, ఎటువంటి త్యాగానికైనా, ఎటువంటి పోరాటాలకైనా నిలబడి కొట్లాడే లక్షణం ఉన్నటువంటి జాతి ఏది అంటే ఆ గౌడ జాతి. ఆ డిఎన్ఏ ఇది ఎవరు వ్యక్తుల్లో కాదు, మన డిఎన్ఏలోనే అది ఉన్నది. ఆ డిఎన్ఏ ఎప్పటికి కూడా మనకు ఆయుధము అదే, మనకు బలము అదే, బలగము అదే, బలహీనత అదే. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. బరాబర్గా మన జాతి యొక్క లక్షణం, మన జాతి యొక్క ప్రయోజనం వచ్చినప్పుడు రాజీ పడకుండానే పనిచేస్తూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది నిజంగా. అందుకే నేను ఇందాక కూడా మిత్రులు రామ్మోహను కొంత సభ కొంత డిస్టర్బెన్స్ అవుతున్న టైంలోనే అన్న నువ్వు కూడా మాట్లాడితే బాగుంటది సార్ అని చెప్పేసి అంటే నేను చెప్పిన, నేను చివరికి కోరుకుంటా, నేను ఖచ్చితంగా చివరి వరకుంటా. అందరు ఇంకెంతమంది మాట్లాడిస్తారో మాట్లాడండి, అందరు మాట్లాడిన తర్వాత నేను లాస్ట్ మాట్లాడతా అని చెప్పేసి నేను చెప్పిన. ఎందుకు అంటే నేను ఇవాళ కాదు, ఇది నేను పెట్టుకున్నటువంటి నిబంధన. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఏడవ సంవత్సరం నుంచి తెలంగాణ ఉద్యమం కోసం పనిచేస్తున్నప్పటికీ పనిచేస్తున్నప్పటికీ నేను వందల కాదు వేల సభల్లో పాల్గొన్న తెలంగాణ అంతటా కూడా. కానీ మన గౌడ సమావేశాలకు వచ్చేసరికి అయితే నేను పెట్టుకున్న నిబంధన ఏంటంటే, ఇవాళ చెప్తాను, ఇప్పటివరకు చెప్పలే, పాటించిన ఖచ్చితంగా నేను మీటింగ్ సమావేశం ప్రారంభం కంటే ముందే వస్తాను. ప్రారంభం ముందు వచ్చి కూడా చివరి దాకా అది ఎంత సమస్య ఉన్నా కూడా చివరి దాకా ఉంటా నేను ఖచ్చితంగా నిబంధన ఉంది. ఇవాళ కూడా నేను సోదరుడు కృష్ణగౌడ్కు నేను ఎప్పుడు ఐదు గంటలకే ఫోన్ చేసిన, వస్తున్నా నేను ఆరు గంటలకు వస్తా, ఆరున్నర కల్లా ఉంటా అంటే అన్న వద్దన్న స్టార్ట్ అయినాక ఫోన్ చేస్తాను, seven thirty seven fifteen seven thirty కల్లా రమ్మని చెప్పి చెప్పండి. నేను సిక్స్ థర్టీకి నేను రావడానికి వచ్చి కూడా ఇక్కడే పక్కన కూర్చున్నా, అందుకే వచ్చేసేయండి అంటే వచ్చిన. నేను గౌడ సమావేశాలకి, ఎందుకంటే మనకి ఇంకా ఈ జాతికి మించినటువంటి ప్రయోజనం లేదు. రేపు నాకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా, కష్టం వస్తే నన్ను కాపాడుకునేది ఎవరు? నా జాతినే కదా. సంతోషం వస్తే, ఒక గౌరవం వస్తే నన్ను కడుపులో పెట్టుకునేది ఎవరు? నా జాతినే కదా. నా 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 బలము నా బలము అదే, బలగము అదే. కాబట్టి అందుకోసమే నేను ఖచ్చితంగా నేను ఒక జర్నలిస్టుగా ఇరవై ఐదు సంవత్సరాలు క్రియాశీలకమైనటువంటి జర్నలిస్ట్, ఒక ప్రముఖ జర్నలిస్టుగా పనిచేస్తూ ఇప్పటికి పనిచేస్తూ కూడా నేను జాతి దగ్గరకు వచ్చేసరికి తప్పనిసరిగా ఇంత ఇందాక మిత్రులు చెప్పినట్టుగా నాకు చాలా పెద్ద కార్పొరేషన్ ఇవాళ ఎప్పుడు సభలో చెప్పలే, మన వాళ్ళు వ్యక్తులు కలిసినప్పుడు చెప్పినాను. ఇవాళ నేను ఇవాళ ప్రస్తావించినారు కాబట్టి ఆ మాట చెప్తున్నాను. నాకు కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ స్వయంగా నన్ను నా భార్యని ఇద్దరిని పిలిచి స్వయంగా మీకు నాకు పెద్ద కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి చెప్పింది. దాని పేరు ఇప్పుడు అనవసరం. ఆ కార్పొరేషన్ అంటే ఆర్థికంగా నేను బ్రహ్మాండంగా ఈ పాటిక ఈ కష్టాలు ఉండేవాడిని కాదు, మంచిగా స్థితిమంతుడుగా ఉండేటటువంటి కార్పొరేషన్ ఇస్తా అంటే నాకు వద్దు సార్, నేను నా జాతి కోసం అని చెప్పేసి నా జాతి కార్పొరేషన్ ఇవ్వండి అంటే నీకు స్థాయికి చిన్నది కదా, నువ్వు ఇంత సుదీర్ఘంగా కొంత ఒక జనరల్ లీడర్గా ఒక గొప్ప తెలంగాణ ఉద్యమంలో ఎదిగిన ఎదిగొచ్చినటువంటి నాయ ఎదిగొచ్చినటువంటి వాడి కదా, నీలా నిన్ను కులానికి పరిమితం చేస్తే బాగుండదు, వద్దు, నా మాట విని తీసుకో అంటే నాకు వద్దు సార్, నాకు కమ్యూనిటీ ఇవ్వండి అని చెప్పేసి చెప్పాను. దాన్ని నన్ను ఒప్పించడానికి రెండు నెలల టైం తీసుకొని కూడా నాకు నేను ఒప్పుకోలేదు. టాడీ టాపర్స్ కార్పొరేషన్ తీసుకున్నాను. ఎందుకు అంటే ఎందుకు అంటే నాకు దాని మీద ఒక స్పష్టత ఉన్నది. నేను వేగ్గా వేరే దేనికోసమో కాదు, ఒక స్పష్టత ఉన్నది. ఇందాక మన మిత్రులందరూ మాట్లాడినట్టుగా ఏ వృత్తిలో లేనట్టుగా ఏ వృత్తిలో లేనట్టుగా ఇవాళ సామాజికంగా రాజకీయంగా మనం ఎంత గౌరవప్రదంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళం, ముందున్నటువంటి వాళ్ళం కానీ ఒక సాధికారికంగా నిలబడి గౌరవంగా వాళ్ళ సమాజంలో గౌరవం పొందుతున్నామో అదొక భాగం అయితే మన కమ్యూనిటీకి మరొక మన వెనక ఒక భాగం ఏంటంటే మనం ఏ మన పునాది గౌడ జాతికి మూలమేంది, గౌడ జాతికి మూలమేంది మన కల్లుగీత వృత్తే కదా, అవునా కదా చెప్పండి, కల్లుగీత కదా. మరి ఆ కల్లుగీత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ వృత్తినే బతుకు జీవనాధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు వరకు నిత్యం చావుతో సహవాసం చేస్తున్నారు. సంవత్సరానికి ఐదు వందల మంది చెట్టు మించి పడుతున్నారు, అందులో రెండు వందల మంది చచ్చిపోతున్నారు, రెండు వందల రెండు వందల యాభై మంది శాశ్వత వికలాంగులాగా జీవితాంతం బెడ్ మీద బతుకులు ఇస్తున్నారు. అంటే సంవత్సరానికి ఐదు వందల కుటుంబాలు మన ఈ విచ్ఛిన్నమవుతున్నాయి, దుఃఖపడుతున్నారు. మరి మనం ఒక పక్కనేమో బయటికి ఎక్కడికి వెళ్ళినా గౌళ్ళనగానే ఇవాళ అటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రలో కానీ ఒక బ్రహ్మాండంగా రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు, ఎవరికి భయపడినటువంటి వాళ్ళని గౌరవం పొందుతున్న మనలాంటి వాళ్ళం. కానీ మనం ఎదిగి వచ్చినటువంటి మన తాతలో ముత్తాతలో అయ్యలో వృత్తి చేసినటువంటి అక్కడి నుంచి అందరం ఏదో ఒక రోజు ఒకరి ఒకరి తండ్రి ఒకరు ఒకరి తండ్రి వృత్తి చేస్తుంటే ఒకరి తాత వృత్తి చేస్తుంటే ఉండొచ్చు, ఒకరి ముత్తాత కల్లుగీత వృత్తి చేస్తుండొచ్చు, ఇంకా మన వాళ్ళు ఇంకా కొందరు వృత్తి చేస్తూనే ఉండొచ్చు. కానీ ఆ వృత్తి మన మూలం అక్కడ ఉంది కదా, కల్లుగీత వృత్తిలో ఉంది కదా. ఆ వృత్తి మరి వాళ్ళ నిత్యం ఐదు వందల మంది సావు బతుకులతోటి సస్తుంటే మనం దాని గురించి ఆలోచించకపోవటం అనేది మనకి ఎట్లా ధర్మం అవుతుంది, మనకి ఎట్లా న్యాయం అవుతుంది? అవునా కాదా ఆలోచించు. అందుకే ఖచ్చితంగా ఈ వృత్తిలో ఉన్నటువంటి వల్నరబిలిటీని, దురవస్థని తప్పనిసరిగా దారి చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఏదో ఒకటి ప్రయత్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఒప్పించి కల్లుగీత కార్పొరేషన్ తీసుకొని తీసుకొని వచ్చిన వెంటనే చేయాల్సినటువంటి మిత్రులు మన అంబాల నారాయణ గౌడ్ గారు, మిగతా మిత్రులందరూ కూడా మన వాళ్ళు దశాబ్దాలుగా రెండున్నర మూడు దశాబ్దాలుగా ఒక నీరా కోసం కానీ, ఒక సేఫ్టీ మోకుల కోసం కానీ, ఇంకా ఇంకా వృత్తికి సంబంధించినటువంటి ఎక్స్ గ్రేషియా మిగతా వృత్తిని ఎట్లా ఆధునీకరించాలి, ఆ వృత్తి నుంచి జాతిని సుసంపన్నంగా ఎట్లా మనం సాధికారికంగా ఈ జాతి ఎట్లా ఎదగాలనేటువంటి ఆలోచన కోసము జరుగుతున్నటువంటిది. అందుకే వాటన్నిటిని నేను కూడా నేను కూడా ఆ పదవిలోకి రాకముందు నేను కూడా వాటి కోసం ఆరాటపడ్డటువంటి వాళ్ళం, అందరం కలిసి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళం. కాబట్టి ఖచ్చితంగా వచ్చిన వెంటనే నేను ఒక లక్ష్యం పెట్టుకొని మొట్టమొదటిగా ఏమైనా కానీ మిగతా అన్ని ఏమైనా కానీ, అందుకే నేను సేఫ్టీ మోకులు అనేటువంటి ఆలోచనకి సీరియస్ గా చేస్తాను. ఇవాళ నేను నిజాయితీగా చెప్తున్నా, నేను నిజాయితీగా చెప్తున్నా, ఆ సేఫ్టీ మోకుల వల్ల మన కల్లుగీత కార్మికులకు నిజంగా రక్షణ కలుగుతుందా లేదా అన్నది కూడా నేను నేను ఖచ్చితంగా అదే రక్షిస్తాయని కూడా నేను చెప్పట్లే. కానీ ఒక ప్రయత్నం జరగాలి, ఒక ప్రయత్నం మొదలు కావాలి. ఈ డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏమాత్రం ఆధునికరణకు నోచుకోకుండా, ఏమాత్రం వృత్తి పనిముట్టు మారకుండా తరతరాలుగా వందల సంవత్సరాలకు వచ్చినటువంటి అదే మోకు, అదే ముస్తాదు, అదే గీసకత్తి, అదే కొడవలి, అదే గుతి తప్ప ఒక్క పనిముట్టు మారకపోవటము వాళ్ళు ఎంత దారుణము. అందుకోసమే ఒక ప్రయత్నం మొదలైతే అది వేరే కావచ్చు. నేను నిజాయితీగా చెప్తున్నా, ఆ ప్రయోగం అది నిజంగా మనం ఆశించిన ఫలితము గీత కార్మికుని కాపాడటానికి ఉపయోగపడకపోవచ్చు కాక, కానీ దాని నుంచి అప్పుడు వచ్చే విమర్శ నుంచి దాని నుంచి ఒక ప్రయత్నం నుంచి ఇది కాదు ఇంతకంటే మంచిదనేది ఒకటి కొత్త ఇన్వెన్షన్ వస్తుంది. అట్లా అందుకే ఆ ప్రయత్నం మొదలు కావాలనేటువంటి ఉద్దేశంతో నేను అందుకే అప్పటి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బుర్ర వెంకటేశ్వర గారు వారు కూడా స్వతహాగా ఈ కళ్ళు గురించి కల్లుగీత వృత్తి పట్ల ఎనలేని ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారి వారిని వివి సేఫ్టీ మోకుల కోసము యుద్ధ ప్రాతిపదికన దాని ఒక ఎక్సర్సైజ్ చేసినాం. చేసి షార్ట్ టైంలో నేను నిజంగా చెప్తాను కదా, నిజంగా ఆరు నెలల పాటు నేను చేసిన చైర్మన్ గా కల్లుగీత కార్పొరేషన్ చైర్మన్ గా నేను పనిచేసింది ఆరు నెలలే. కానీ నా జన్మకు నాకు తృప్తినిచ్చినటువంటి నా జీవితంలో తెలంగాణ కోసం నేను ఇరవై ఐదేళ్ల వయసు నుంచే కొట్లాడినటువంటి వాడిని, ఇరవై ఏళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చినాం. కానీ వాటికంటే కూడా నా జీవితానికి తృప్తినిచ్చింది ఏంటంటే కల్లుగీత కార్మికుల కోసం ఒక సేఫ్టీ మోకులని నా కాలంలో దానికి ప్రయోగాన్ని మొదలుపెట్టడము, ఆ ప్రయోగాన్ని పరీక్షించి ఒక తుది రూపం ఇచ్చి కార్మికులకు పంచడం కోసం కార్యాచరణ మొదలు పెట్టడం అనేది నాకు ఎంత తృప్తినిచ్చింది. ఎందుకంటే అది ఏమైనా కానీ అది ఇంకా రేపు పని చేస్తుందా పని చేయదా, దాని నుంచి ఇంకో ఆ తర్వాత యంత్రము అవన్నీ చాలా ఒక భిన్నమైన ఆలోచనలు వచ్చినాయి, అవన్నింటిని చేద్దామని చెప్పేసి కానీ మొదలు కావాలన్నటువంటి ఉద్దేశంతో చేసినాం. అందుకే నేను అప్పుడు అది ప్రయోగం చేస్తూనే చివరి ఎలక్షన్ కోడ్ కంటే ముందు నాలుగు రోజుల ముందు అక్టోబర్ నాలుగో తారీఖున సూర్యాపేట జిల్లాలో నాగారం మామిడిపల్లి అనే ఊర్లో యుద్ధ ప్రాతిపదికన టెస్ట్ చేయించాలని చేసి దాన్ని ఫైనల్ చేసినాం. చేసి నేను కేసీఆర్ గారి దగ్గరికి ఒప్పించి ఈ సేఫ్టీ మోకుల కోసం రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు ఇవ్వాలి సార్ అని చెప్పేసి నేను ఒప్పించిన ఆయన కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ రెండు వందల యాభై కోట్లతోటి ఒక సేఫ్టీ మోకు పరిమితం చేయకుండా ఇందాక మంత్రి మన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టుగా ఒక సేఫ్టీ మోకు ప్లస్ ఒక మోపెడ్ లక్ష రూపాయలు, ఒక గీత కార్మికుడికి లక్ష రూపాయలు చొప్పున సేఫ్టీ మోకు, మోపెడు, ఇంకా దానికి అవసరమైనటువంటి కొన్ని పరికరాల్ని ఒక ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రెండు వందల మన అధికారికంగా మన దగ్గర లైసెన్స్డ్ ట్యాపర్స్ ఉన్నది ఏంటంటే రెండున్నర లక్షల మంది ఉన్నారు, సుమారు లక్ష రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక అద్భుతంగా శ్రీకారం చూసాం. చుట్టినం మొట్టమొదటి ప్రాతిపదికన ఆయనతో కేసీఆర్ గారిని ఒప్పించి రెండు వందల యాభై కోట్లకు ఒప్పించడమే కాదు, వెంటనే ముప్పై కోట్లకు ఫండ్ కూడా రిలీజ్ చేయించినాం. ఇవాళ ఆ ముప్పై కోట్ల బీఆర్ఓ ఎలక్షన్లకు ముందు, అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు విడుదల చేయించినట్టు బీఆర్ఓ అనే ముప్పై కోట్లతోనే ఇవాళ ఆ సేఫ్టీ మోకులకు సంబంధించినటువంటి ప్రైమరీగా పదివేల ఆర్డర్ ఇవాళ కొత్త ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి కార్యక్రమం మొదలుపెట్టింది ఒకటి. రెండవది నీరా, మన అందరికీ తెలుసు నీరా కోసం ఎంత నిజంగా ఇది ఏంటంటే ఒక ప్రకృతి పానీయం. It is absolute, it is a hundred percent organic food, organic drink, health health drink and energy drink. ఇంత అద్భుతమైనటువంటి దాన్ని థర్డ్ క్లాస్ డ్రింక్ లాగా మార్చి ఒక చీప్ ఒపీనియన్ క్రియేట్ అయ్యేటట్టుగా, ఎందుకంటే ఒక లిక్కర్ మాఫియా సృష్టించినటువంటి దాంట్లో మన కళ్ళు అనేది వల్ల ఒక థర్డ్ క్లాస్ డ్రింక్ అనే ఒక రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడం వల్ల జరిగింది. దాన్ని పోవాలనే ఉద్దేశంతో వాస్తవంగా శ్రీనివాస్ గౌడ్ గారు బాగా చొరవ తీసుకొని దాన్ని బ్రహ్మాండంగా ఒక ఇరవై ఐదు కోట్లతో, ఎందుకంటే ఎప్పటి నుంచో మాకు ఒక కల ఉండే దీన్ని బాగా ప్రమోట్ చేయాలంటే మామూలుగా చేస్తే మళ్ళీ కళ్ళు కాంపౌండ్ అనేటువంటి దానిలో కళ్ళు దుకాణం అనేటువంటి ఆ ఇంప్రెషన్ వస్తుందనే ఉద్దేశంతో ఏంటంటే నీరా అనే ఒక కార్పొరేట్ లుక్ తోటి ఒక స్టార్ హోటల్ లుక్ తోటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని తీసుకురావడం జరిగింది. ఇరవై ఐదు కోట్లతోటి స్థలము ప్లేస్ బిల్డింగ్ ఇరవై ఐదు కోట్లు పాలసీ ఇవ్వడమే కాకుండా ఒక పైలట్ ప్రాజెక్టుగా పైలట్ ప్రాజెక్టుగా నెక్లెస్ రోడ్ లో అద్భుతంగా ఇరవై ఐదు కోట్లతోటి నీరా కేఫ్ని ఇవాళ మొదలు పెట్టినటువంటిది ఇవాళ నిజంగా కూడా మామూలు విషయం కాదు. ఆ నీరా కేపుల్ని ఆ నీరా కేపుల్ని తెలంగాణలో తెలంగాణలో నేను చైర్మన్ గా కార్పొరేషన్ ఆధ్వర్యంలో వరంగల్, సిద్దిపేట, కరీంనగర్, సిరిసిల్ల, భువనగిరి, చౌటుప్పల్, వీటితో పాటు ఇంకా హైదరాబాద్లో ఒక ఐ ఒక ప్రామినెంట్ సెంటర్లో ఐదు చోట్ల పెట్టాలని ఇవాళ ఈ సంవత్సరానికి కూడా అదే బడ్జెట్లో మళ్ళీ ఒక ఇరవై ఐదు కోట్లని కూడా రిలీజ్ చేయించినాం. కాకపోతే దాని కార్పొరేషన్ బోర్డు మీటింగ్లో కూడా తీర్మానం చేసి దాన్ని డెవలప్ చేసేటటువంటి ప్లేసులు కూడా చెప్తాను చేసి కొన్ని సిద్ధ చేసి, కానీ అనుకోని పరిస్థితుల్లో ఇక పొలిటికల్ చేంజెస్ తోటి మార్పులు జరిగినాయి. ఈ మార్పుల్లో కొంత సరే ఉన్నది మే కాబట్టి మనం ఇవాళ సంఘంగా ఎందుకు అంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇవాళ ఈ సంఘం ఇది నిజంగా కూడా సంఘాలు వస్తున్న కొద్దీ అందరికి ఒక అభిప్రాయం ఏముంటుందంటే ఇంకెన్ని సంఘాలు వస్తాయి, ఇంకెన్ని సంఘాలు వస్తాయి అనేది ఒకటి ఒక ఒక అవగాహన లేనటువంటి ఆలోచనతో మాట్లాడుతుంటారు. కానీ ఎన్ని సంఘాలు వచ్చినా కూడా ఎన్ని సంఘాలు వచ్చినా కూడా నష్టం ఉండదు. కానీ ఆ వచ్చినటువంటి సంఘాలకు అనేది ఒక లక్ష్యం, ప్రతి సంఘానికి కావాల్సింది ఏమంటే ఒక లక్ష్యం, నిర్మాణం, దానికి తగ్గట్టు క్రమశిక్షణని అలవర్చుకొని వాళ్ళ చేసిన పని పనిచేసినట్లయితే తప్పనిసరిగా ఏ లక్ష్యం కోసం అయితే సంఘం ఆవిర్భవించుకుంటామో, ఆ ఏర్పాటు చేసుకుంటామో ఆ లక్ష్యం నెరవే నెరవేరేటటువంటి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో.